Chandrababu Naidu అనగానే ప్రతి రాజకీయ అభిమానానికి గుర్తొచ్చేది పటిష్టమైన నాయకత్వం, అభివృద్ధిపై దృష్టి. 2024 ఎన్నికల్లో తెలుగుదేశం టీడీపీ ఘన విజయం సాధించి చంద్రబాబు మళ్లీ ముఖ్యమంత్రి పదవిని చేపట్టారు. తన మొదటి పాలనలోనే నాయుడు రాష్ట్రాన్ని అభివృద్ధి మార్గంలో నిలిపారు. సైబర్ నాయుడుగా గుర్తింపు పొందిన ఆయన హైటెక్ నగరాల నిర్మాణం ద్వారా ప్రపంచానికి తెలుగు ప్రజల ప్రతిభను చాటారు. తన పరిపాలనలో ప్రతి కుటుంబానికి సంక్షేమం అందించాలనే లక్ష్యంతో ముందుకు వెళుతున్నారు. ప్రజల నమ్మకం ఆయన విజయ రహస్యం. రాష్ట్రం కోసం నా జీవితం అన్న స్ఫూర్తితో చంద్రబాబు తన నాలుగవ సీఎం బాధ్యతలు ప్రారంభించారు. అభివృద్ధి పతాకాన్ని ముందుకు తీసుకెళ్తూ రాష్ట్రానికి మళ్లీ మానవ కేంద్రీకృత పాలన అందించడానికి సిద్ధమయ్యారు. ఈ కథ రాష్ట్ర అభివృద్ధి గాథగా నిలుస్తుంది. చంద్రబాబు నాయుడు రాజకీయ సూపర్ స్టార్ గా వెలుగొందుతున్నారని నిష్కర్ష.